నంద్యాల పట్టణంలో అన్ని క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల ప్రగాఢ సానుభూతి తెలిపారు. కుటుంబానికి ఆదరణగా ఆదరణ సభ ఏర్పాటు చేసి భారీ ర్యాలీ నిర్వహించారు. మరణంపై ఉన్న అనుమానాలను నివృత్తి చేయాలని, దర్యాప్తును వేగవంతం చేసి దోషులను వెంటనే శిక్షించాలని వారు కోరారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల కుటుంబానికి ఆ దేవుడు ఓదార్పును దయచేయాలని వారు కోరారు. ఈ సమావేశానికి క్రైస్తవులు భారీగా కదిలి రావడం జరిగింది.
ప్రభునామంలో మీ అందరికీ శుభవందనాలు. పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు ఆ విధంగా ప్రభు దగ్గరికి చేరడం ఒకవైపు బాధాకరమైనప్పటికీ ఆయన ఈ లోకంలోని సేవ చేస్తూ అనేకులకు ఆదర్శంగా మాదిరిగా నిలుస్తూ ప్రభు దగ్గరికి వెళ్ళారు. ఆయన్ను క్రైస్తవ లోకమంతా ప్రస్తుతానికి తాత్కాలిక ఎడబాటు ఉన్నప్పటికీ భవిష్యత్తులో మేమందరము నిత్యత్వంలో యేసు ప్రభు దగ్గర ఆయన్ని మరలా చూడబోతున్నాం, కలుసుకోబోతున్నాం, ఆనందించబోతున్నాం. అది మా నిరీక్షణ. అట్టి నిరీక్షణ కుటుంబం కూడా కలిగి ఉంది. ఎందుకంటే వారి భార్య శ్రీమతి జెసికా గారు ఆ విషయాన్ని ప్రవీణ్ గారి మనస్సు క్షమించే మనస్సు అని, ప్రార్థించే మనస్సు అని, పరిచర్య చేసే మనస్సు అని ఆమె చెబుతూ వచ్చారు. ఆ పరిచర్యను కొనసాగించాలని. అదేవిధంగా ప్రవీణ్ గారు ఏదైతే అడుగుజాడలో నడిచారో క్రీస్తు యేసు యొక్క అడుగుజాడల్లో, అదే అడుగుజాడల్లో క్రైస్తవ లోకమంతా కూడా యేసు ప్రభు నమ్మిన వారందరూ కూడా యేసు ప్రభును ఆయన యొక్క ప్రేమను లోకానికి పంచడంలో, పరిచయం చేయడంలో, యేసు ప్రభు యొక్క నిత్య జీవాన్ని గురించి తెలియచెప్పడంలో, ప్రజలను దేవుని యొక్క ప్రేమలోకి నడిపించి పరలోక రాజ్యానికి వారసులుగా చేయడంలో ఆ మార్గదర్శకంలో మనం కూడా నడిస్తే మనందరికీ ఇది ఆశీర్వాదకరమని నమ్ముతూ క్రైస్తవులందరూ ఎటువంటి ఆందోళనకు కానీ ఇతర ఆలోచనలకు కానీ తావివ్వకుండా మనం ప్రేమతోనే దేవుడు న్యాయం చేస్తాడు. అదే సందర్భంలో మనమందరము ఆయన అడుగుజాడల్లో అడుగులు వేయాలని మనవి చేస్తున్నాం. Thank you. God bless you.
చేరవచ్చినటువంటి క్రైస్తవ సమాజం అంతటికి, మీడియా ప్రతినిధులకును యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తా ఉన్నాము. మా నంద్యాల అధ్యక్ష మండలం చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా వారి తరపున మా బిషప్ గారు టి జార్జి కొర్నేలియస్ తండ్రి గారి తరపున vice president reverend doctor P A Varaprasadarao Babu గారు, సెక్రటరీ జెడ్ స్టాన్లీ విలియం గారు, అదే రీతిగా అసిస్ట్ సెక్రటరీ సల్మాన్ గారు మరియు అసోసియేట్ ట్రెజరర్ చిరంజీవి బాబు గారు, పీడిఓ ప్రభుదాస్ గారు మరియు Holy Cross Cathedral pastorate one తరపున ప్రవీణ్ పగడాల గారి యొక్క హతసాక్షిగా ఆయన చేయబడినందుకు దేవుడు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి కుటుంబాన్ని ఆదరించి ఓదార్చి ధైర్యపరచాలని, క్రైస్తవులందరం కూడా శాంతితో సమాధానముతో ప్రార్థనలతో ఈ క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడులు, కుట్రలు, ఈ అవహేళనలు వీటన్నిటి కూడా మనం ప్రభు యొక్క ప్రేమలో వారందరినీ ప్రభు వైపునకు మళ్లించడానికి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
అర్పణ అతనిని అతని అర్పణని దేవుడు అంగీకరించాడు కనుక యేసు ప్రభు పక్కన ఎంతమంది నీతిమంతులు భక్తులున్నా హేబేలు పేరు వెతుకున్నాడు. ఆ తర్వాత అంతకంటే శ్రేష్టమైన మీరు వచ్చి ఉన్నారు. ఇప్పుడు యేసు ప్రభు పగడాల ప్రవీణ్ గారు, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ క్రొత్త నిబంధనలో ప్రియమైన వర్లరా, మనకు తెలిసి ఎంతమంది హతసాక్షులు ఉన్నారో పెద్దగా మనకు తెలియకపోవచ్చు. కానీ మరి దేవుడు అంగీకరించిన అర్పణలో మనము చూస్తే తనకి హతసాక్షిగా మార్చబడిన వారిని ఉన్నారు.
ప్రభు మాకు నేర్పినటువంటి ఆ పాఠం ఏమిటంటే, ప్రభువును
వారు చేసిన ఆ వారు చేసిన చక్కటి నీతి వాక్యాలు కానీ, ఆ వారు క్రైస్తవత్వానికి రోషంగా, ఛాలెంజ్గా, కొన్ని ప్రేమగా వివరించిన విధానాలు కానీ, అలాగే వారిని గురించి విన్న పరిస్థితుల్లో కొంతమంది పిల్లల్ని అడాప్ట్ చేసుకొని ఆ గ్రూప్ ఫోటో చూసి ఆ పిల్లలతో పాటే తన సొంత పిల్లల కన్నా ఆ అడాప్ట్ చేసుకున్న పిల్లలు, వాళ్ళని తీసుకున్న పిల్లలు చక్కటి వస్త్రాలు వేసుకొని సొంత పిల్లలతో సమానముగా ఉన్నారు ఆ గ్రూప్ ఫోటోలో.
హింసించిన వారిని, ఆయన ముఖం మీద ఉమ్మి వేసిన వారిని, ఆయన కొరడాలతో కొట్టినటువంటి వారిని, ఆయనను సిలువలో వేలాడదీసి అవహేళన చేసిన వారందరినీ కూడా తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించమని చెప్పినటువంటి మా యేసయ్య ఆ మాట నేటి వరకు కూడా ప్రపంచాన్ని క్షమించమని నేర్పినటువంటి మాట కనుక దయచేసి క్రైస్తవుల మీద దాడులు చేయడానికి, క్రైస్తవుల మీద అవమానంగా అవహేళనగా మాట్లాడేటువంటి వారికి నేను మనవి చేసేది ఏమిటంటే, ప్రభు మిమ్మల్ని క్షమించాలని, మా ప్రభు ప్రేమ రాజ్యాన్ని స్థాపించడానికి లోకానికి వచ్చాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇన్ని కార్యక్రమాలు ఆ తెలిసి మనకి తెలియకపోయినా పెద్ద లీడరు నాలుగు బస్సులు వేసి ఆ పంచాడు అన్ని అని. కానీ పగడాల ప్రవీణ్ గారు పద్దెనిమిది బస్సులు వేశాడట.
కానీ ఎక్కడ గుడుక పగ, ద్వేషము, కక్షలు పెంచడానికి యేసు ప్రభు లోకానికి రాలేదు.
అనగా ఈరోజు
ఈ లోకములో ప్రజలందరి రక్షణ కొరకు యేసు ప్రభు ప్రాణం త్యాగం చేశాడన్న సత్యాన్ని దయచేసి ప్రతి ఒక్కరు గమనించి యేసు ప్రభు యొక్క ప్రేమ రాజ్యములో మరి రోజు పనిచేస్తున్నటువంటి దైవ సేవకులందరికీ, అదే రీతిగా విశ్వాసులందరికీ ఆ ప్రభు కావలసినటువంటి ప్రేమ సమాధానము దయచేసి రాబోయే దినాల్లో మేమందరం కూడా కలిసి ప్రభు ప్రేమను పంచడానికే మేము ఈ రీతిగా సమావేశమైనామన్న సత్యాన్ని దయచేసి గమనించాలి.
సహోదరులు ప్రవీణ్ పగడాల గారు క్రీస్తు సేవ చేస్తూ క్రీస్తు కొరకు హతసాక్షి కావించబడ్డాడంటే నిజంగా ఆ సేవ అంతటితో ఆగిపోదని మనం గమనించాలి. ఎందుకంటే దేవుని బిడ్డారా, ఈ క్రీస్తు రాజ్యము శ్రమలలో నుండి, హతసాక్షుల నుండే ఈ యొక్క దేవుని రాజ్యము ఉద్భవించిందన్న సత్యాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు.
ఖచ్చితంగా ప్రభు ఒక దినాన్ని లోకానికి రాబోతా ఉన్నాడు. వారి వారి క్రియలు బట్టి ఆయన తీర్పు తీర్చబోతున్నాడు కనుక దయచేసి ప్రతి ఒక్కరు కూడా ప్రభువుని నమ్మాలని, రక్షణ పొందాలని, మారు మనసు పొందాలని తెలియజేస్తూ మరి ఈరోజు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు విడిచి వెళ్ళినటువంటి దైవ పరిచర్య చక్కగా కొనసాగించడానికి ప్రభు తప్పక సహాయం చేస్తాడని నమ్ముతూ, ఆయన విడిచి వెళ్ళినటువంటి ఆయన కుటుంబాన్ని కూడా ప్రభు ఆదరిస్తాడు అన్నటువంటి విశ్వాసముతో ప్రభు క్రైస్తవులం
ఈరోజు క్రైస్తవులపై దాడి, క్రైస్తవులపై హింసలు, క్రైస్తవులను అవమానిస్తూ, దేవుని అవమానిస్తూ చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా దేవుని బిడ్డలారా, దేవుని రాజ్య విస్తరణలో ఒక భాగం మనం దయచేసి మనం గమనించి క్రైస్తవ
అందరం కూడా క్రీస్తు ప్రభు యొక్క సాక్షులముగా నిలబడవలసినటువంటి రోజుల్లో మనం ఉంటున్నాం.
మార్గములో మేము నడవడానికే సిద్ధపడినటువంటి వారముగా ఉంటూ ఈరోజు ఈ యొక్క ఆత్మీయ సంతాప సభలో మేమందరం కూడా చేరి ఈ మాటలు మేము సమాజానికి అంతటికి తెలియపరుస్తా ఉన్నాం.
ఆనాడు ఐగుప్తు బానిసత్వములో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను
సమాజం అంతా కూడా గమని గమనించి క్రైస్తవులు ప్రేమ చూపేవారు, క్రైస్తవులు క్షమించేవారు, క్రీస్తు క్షమించమన్నాడు, ప్రేమించమన్నాడు కనుక ఆ మార్గములోనే మేము నడుస్తామని మరొకసారి మరొకసారి తెలియజేస్తూ మీ అందరికీ మరి ఆ వందనాలు తెలియపరుస్తూ.
ఫరో రాజు. యేసుక్రీస్తు నామమున పగడాల ప్రవీణ్ కుమార్ కుమార్ గారి యొక్క ఘన నివాళి కార్యక్రమానికి కూడి వచ్చిన దైవజనులు, ప్రజలకి, మీడియా మిత్రులకు కూడా ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నంద్యాల అన్ని సంఘాలు కలిసి ఈ దినాన ఒక ఆలోచనతో, ఒక మాటతో మరి ఈ కుటుంబానికి హతసాక్షిగా నడిపించబడినటువంటి ఒక గొప్ప ఆత్మీయుడు, దైవజనుడు, క్రీస్తు దాసుడైనటువంటి పగడాల ప్రవీణ్ గారి యొక్క ఘన నివాళి అర్పించడానికి ఈ కార్యక్రమము ఈ పట్టణములో ఏర్పాటు చేయబడి ఉంది. మరి క్రీస్తును అనుసరించి తన మాట, తన బోధ, తన విధానాలని వారు ప్రత్యేకంగా పగడాల ప్రవీణ్ గారు వారి యొక్క జీవిత సాక్ష్యములో వారు కనపరిచారు. వారు నడిచిన విధానం ప్రేమ చాటిస్తూ, ప్రేమని వెల్లడిపరుస్తూ, క్రైస్తవ సమాజములో ప్రేమని మరి తెలుగు రాష్ట్రాలలో మరి ఒక్కడిగా ఉండి తెలియచేసినటువంటి గొప్ప వ్యక్తి. అలాగనే తన దాతృత్వ విషయంలో కానీ, అలాగే తను చేస్తున్న దేవుని సేవా పరిచర్య విషయాల్లో కూడా మరి రాష్ట్రాలకి, దేశానికి ఆశీర్వాదంగానే వారు జరిగించారు. ఏ ఒక్కరికి హాని జరిగించినటువంటి వారు కారు అన్నటువంటి మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే మరి పగడాల ప్రవీణ్ గారు మన మధ్యలో లేరు, ఎలాంటి సందర్భాల్లో వారు మరణించారో అనేది ప్రక్కన పెట్టగలిగితే, వారు మరణించారు, వారి రక్తము కూడా దేవునికి మొర్ర పెట్టగలిగిన అనుభవాల్లో లేకపోలేదు. ఒక్క పగడాల ప్రవీణ్ గారు లేకపోతే వేల మంది దేవుని బిడ్డలు దేవుడు లేపుటకు నమ్మదగిన వారు. ఎంతమంది లేచినా తమ యొక్క రోషాన్నో, తమ జ్ఞానాన్నో, తమ బలాన్నో ప్రదర్శించలేదు. కానీ మా భారతదేశము కొరకుగా, మా రాష్ట్రాల కొరకుగా ప్రభువు నేర్పించిన ఆ ప్రేమ తత్వాన్ని, ఆ క్షమాపణ గుణాన్ని ప్రభు ప్రభు ఆయన రోగులకి వైద్యుడని, పాపులకి రక్షకుడు అనే విధానాలని చాటి చెబుతూ నశించిపోయే ప్రతి ఆత్మ ప్రభు సన్నిధానానికి చేర్చబడాలనే భారం సేవకుల గుండెల్లో పెట్టుకొని విశ్వాసులు కూడా ఆ మార్గాల్లో నడిపింపబడే ఈ పరిచర్య మా ప్రాణం ఉన్నంత వరకు మేము కొనసాగిస్తాం. పగడాల ప్రవీణ్ గారు వయసులో మాకన్నా చిన్నవాడైనా ఎంతో గొప్పగా మాకు ఒక మాదిరి చూపించి వెళ్ళారు. ఆ మాదిరిలో మేమంతా ఈ రాష్ట్రం కొరకు, దేశం కొరకుగా, మా నాయకుల కొరకుగా కూడా మేము ముందు కొనసాగింపబడతాము అని ప్రభు నడిపించిన మార్గాలే వ్యక్తపరుస్తామని తెలియచేస్తూ వారి కుటుంబానికి కూడా ఘన నివాళి అర్పిస్తూ ఈ సమయాన్ని ముగిస్తూ ఉన్నాను.
ప్రేమించాలి, ప్రేమించాలి. భారతదేశం నా స్వాతంత్రం అని చాలా మంది పలుకుతూ ఉన్నారు. మరి భారతదేశాన్ని ఎంతగా ప్రేమించారో, క్రైస్తవులకు భారతదేశం మీద ఎంత ప్రేమ ఉందో చరిత్ర చదవండి,
మందిరం వాళ్ళు అక్కడ మజ్జిగ ఏర్పాటు చేశారు. మనం ప్రేమించి సేవించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నా.
మిషనరీల గురించి అడగండి, విద్య, వైద్య, హాస్పిటల్ అన్ని విషయాల్లో.
తదనంతరం ఆ సమయాన్ని క్లుప్తంగా వివరించవలసిందిగా, సమయాన్ని పాటించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను.
అంత మాత్రమే కాదు, మరి నేను కూడా ప్రభువుని నమ్ముకున్న దగ్గర నుండి భారతదేశం సరిహద్దుల్లో భారతదేశానికి ఇరవై రెండు సంవత్సరాలు ఉద్యోగం చేశాను.
సో మరొక
అంత మాత్రమే కాదు, మళ్ళా నేను తిరిగి వచ్చినాక కూడా సేవకునిగా ఉండి సేవ చేస్తూ మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ బార్డర్లో ఉన్నటువంటి విధానములో మన భారతదేశం క్షేమంగా ఉండాలి, సురక్షితంగా ఉండాలని నా కన్న కుమారుణ్ణి, నా చిన్న కుమారుడు కృపాకర్ను బార్డర్లో నిలబెట్టాను. ఇంతకంటే మేము ఇంకెంతైనా త్యాగం చేయగలం. అంత మాత్రమే కాదు, చాలామంది అంటున్నారు ఈ యొక్క భారతదేశంలో ఒక్క క్రైస్తవుడు కూడా బ్రతకకూడదు అని. అయితే మీరు చంపుకుంటూ వెళ్ళండి, మేము మిమ్మల్ని క్షమించుకుంటూ వెళ్తాం. మా మీద మీరు బురద చల్లుకుంటూ వెళ్ళండి, మీకు మేము ప్రేమ నేర్పిస్తూనే వస్తాం. మా కంఠములో ఊపిరి ఉన్నంత వరకు పగడాల ప్రవీణ్ అన్న గారు ఏదైతే నిరూపించారో, మీరు వంద మంది వెళ్ళి ఆయన చంపింటారు, ఆయన ఒక్కడే ఉండి ప్రాణాన్ని త్యాగం చేశాడు. అలా మీరు ఏమైనా చేసుకుంటూ వెళ్ళండి, మేము మిమ్మల్ని ప్రేమిస్తాం. పగడాల ప్రవీణ్ అన్న గారి యొక్క భార్య, ఆయన క్షమించేవాడు, నన్ను కూడా క్షమించమని చెప్పాడు అన్నటువంటి మీడియా ఈ రోజు ఈ రోజు వరకు కూడా అది యూట్యూబ్లో ఉంది. మేము కూడా మా భార్య కానీ, మా కుమారునికి కానీ, లేదా మా సంఘ బిడ్డలకు కానీ మేము ఇదే నేర్పిస్తూ వస్తాం. మీ దాకా కూడా వస్తాం. ఆ నమ్మకం మాకుంది. గడిగా చెప్పలు కూడా దేవుని నామాన్ని మహిమపరుచుతాం.
ఇక్కడ క్యాండిల్స్ వెలిగిస్తూ అందరం కూడా దైవ సేవకులం ఆ కుటుంబం కొరకు.
పోలీసు వారు, అదేవిధంగా వైద్యులు, కోర్టు వారు, వీటందరూ వీళ్ళందరూ కూడా పారదర్శకంగా ఎంక్వైరీ చేసి, ఇన్వెస్టిగేషన్ చేసి మంచి అధికారులను నియమించి క్రైస్తవ సమాజానికి ఉన్నటువంటి ఆ యొక్క అనుమానాన్ని నివృత్తి చేయవలసిందిగా క్రైస్తవ సమాజం తరపు నుంచి మేము మీడియా ద్వారా, పత్రికల ద్వారా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. క్రైస్తవులందరము క్షమాగుణం కలిగిన వాళ్ళము. మొట్టమొదటిగా క్రైస్తవులలో చాలామంది చనిపోయారు కానీ, హతసాక్షులు చనిపోయారు కానీ, ఒరిస్సాలో చనిపోయినటువంటి ఆ తల్లి ఏ విధంగా అయితే వాళ్ళ భర్తను చంపి పిల్లలను చంపితే క్షమించిందో, అదేవిధంగా రాజీవ్ గాంధీని చంపితే సోనియా గాంధీ గారు ఎలా అయితే క్షమించారో, రాజారెడ్డి గారిని చంపితే రాజశేఖర రెడ్డి గారు వాళ్ళని ఎలా క్షమించారో, క్రైస్తవులము మేము క్షమిస్తున్నామని చెప్పి మీ ఇష్టానుసారంగా చేయడానికి లేదు. డాక్టర్ బిఆర్ గారు అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం అనేది ఒకటి ఉంది, అందులో మేము కూడా ఉన్నామనే విషయం. మేము భారతదేశంలో పుట్టాము, భారతదేశంలోనే నివసిస్తున్నాము, మేము భారతీయులుగా ఉంటున్నాం. మొట్టమొదటిగా మేము భారతీయులం, ఆ తర్వాత భారతీయ క్రైస్తవులం. మేము మొట్టమొదటిగా భారతీయులం. భారత రాజ్యాంగం ప్రకారము మాకు హక్కులు ఇచ్చినటువంటి హక్కుల ప్రకారం నివసిస్తున్న భారతీయులం, భారత క్రైస్తవులం. ఒకవేళ మీరు మమ్మల్ని ఎంత అనగతొక్కాలంటే, మీరు చెప్తుంటారు మామూలుగా ఒక బాల్ బాల్ను ఎంత స్పీడ్గా విసిరేస్తే గోడకు అంత స్పీడ్గా తిరిగి వస్తుంది. మేము ప్రార్థన ద్వారానే ప్రార్థనతోనే అది సాధించగలమని మాకు దేవుడు విశ్వాసాన్ని కలుగజేశాడు. యెరికో గోడలను కూల్చివేసిన శక్తి ప్రార్థనకుంది. కాబట్టి.